ఇక్కడ ఏముంది బాల్స్ ఉన్నాయి ఈ బాల్స్ ని ఏం చేయాలి ఆ అర్థమైందా తన నెంబర్ నేమ్ ని మనము ఇప్పుడు ఐడెంటిఫై చేయాలి చేతపరచాలి చేద్దామా ఇది కౌంట్ చేయండి ఎన్ని బాల్స్ ఉన్నాయి ఇది ఎన్ని బాల్స్ ఉన్నాయి లెవెన్ బాల్స్ ఉన్నాయి మరి ఇక్కడ ఎన్ని బాల్స్ ఉన్నాయి చూడండి ఎన్ని బాల్స్ ఉన్నాయి నైన్టీన్ బాల్స్ ఉన్నాయి మరి ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఎన్ని బాల్స్ ఉన్నాయి టెన్ బాల్స్ మరి ఇక్కడ ఎన్ని బాల్స్ ఉన్నాయి ఎన్ని బాల్స్ ఉన్నాయి మరి ఇక్కడ ఎన్ని బాల్స్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి బాల్స్ మరి ఇక్కడ బాల్స్ ఉన్నాయి ఓకేనా దీన్ని మనము నేమ్ తో జతపరచాలి ఓకేనా నైన్టీన్ నైన్టీన్ ఎక్కడ ఉంది ఇది ఎన్ఐ 15 15 ഫിഫ്റ്റീൻ ഫിഫ്റ്റീൻ എക്കുണ്ട് ഇതി എൻ ഫിഫ്റ്റി ടെൻ എക്കി എൻ ടെൻഇൻ എൻ 16 ഫിക്ടീൻ എക്കി ఎస్ఐఎక్స్ టిఈన్ సిక్స్టీన్ ఇక్కడ ఉందన్నమాట ఇది సిక్స్టీన్ థర్టీన్ ఎక్కడుంది ఈ బాక్స్లో ఉంది ఈఎన్ థర్టీన్ ట్వంటీ ఇందులో ఉంది టిడబుల్ అర్థమైందా ఓకే